ముత్యాల వెంకటేశ్వరరావు అనకాపల్లి లోక్ సభ నుండి బరిలోకి దిగుతున్నారా? పార్టీలకు అతీతంగా అభిమానులున్న ఎంవీఆర్ ఏ పార్టీ నుండి పోటీ చేయబోతున్నారు? ప్రజాసేవే పరమావధిగా అనకాపల్లి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న ఎంవీఆర్ బరిలోకి దిగితే వారు వన్ సైడేనా?
ఎంవీఆర్ అని అభిమానులు ముద్దుగా పిలుచుకునే ముత్యాల వెంకటేశ్వరరావు పేరు ఇప్పుడు అనకాపల్లి రాజకీయాల్లో మారుమ్రోగిపోతోంది. ముత్యాల వెంకటేశ్వరరావు కష్టపడి జీవితంలో పైకి ఎదిగారు. అతి సామాన్యుడిగా జీవితాన్ని మొదలుపెట్టి అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థానానికి చేరారు. అనకాపల్లిలో ప్రజాసేవ అనగానే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు ఎంవీఆర్. ఎవరు ఏ కష్టంలో ఉన్నా సాయం చేసే గుణం ఎంవీఆర్ది. తాను కష్టపడి సంపాదించినది ప్రజలకు పంచుతూ అభాగ్యులకు అండగా ఉంటూ అజాత శత్రువుగా అందరివాడిగా అసాధారణ ప్రజాబలం సంపాదించుకున్నారు ముత్యాల వెంకటేశ్వరరావు. ముత్యాల వెంకటేశ్వరరావు లాంటి నిజాయితీ పరులు, సామాజిక సేవకులు రాజకీయాల్లోకి రావాలని కోరుకునే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ప్రజాసేవకుడిగా అనునిత్యం సేవా కార్యక్రమాలతో జనం గుండెల్లో స్థానం పొందిన ఎంవీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఆయన్ను భారీ మెజారిటీతో గెలిపించి చట్టసభలకు పంపిస్తామని అనకాపల్లి వాసులు చెబుతున్నారు. ముత్యాల వెంకటేశ్వరరావు ప్రస్థానం ఇంతింతై వటుడింతై అన్నట్లుగా సాగుతూ ప్రముఖ వ్యాపారవేత్తగా, స్వచ్ఛంద సేవకుడిగా అనతి కాలంలోనే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఖ్యాతి గడించారు. ముత్యాల వెంకటేశ్వరరావుకు ఇద్దరు కుమారులున్నారు. ఒకరు వ్యాపారాలు చూస్తుంటే ఇంకొకరు తండ్రికి అండగా సేవా కార్యక్రమాలలో ముందున్నారు. భర్త వెనుక నేనున్నానంటూ ఎంవీఆర్ భార్య సూర్యకుమారి ఎప్పుడూ ఆయనకు సపోర్టుగా ఉంటారు. ఎంవీఆర్ జన్మస్థలం తూర్పు గోదావరి జిల్లా కాపవరం. మొట్టమొదటి సైకిల్పై బట్టల వ్యాపారం మొదలుపెట్టి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చారు. వేల కోట్ల టర్నోవర్తో వ్యాపారాలు చేస్తున్నా ఇసుక రేణువంత గర్వం కూడా చూపని వ్యక్తి ఎంవీఆర్. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎంవీఆర్ చేస్తున్న సేవలు వెలకట్టలేనివి. ఎంవీఆర్ మంచితనమే ఆయనకు లక్షలాది మంది అభిమానులను సంపాదించి పెట్టిందని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా రాబోయే ఎన్నికల్లో ఎంవీఆర్ పోటీ చేస్తారని ఆయన సన్నిహితులు చెబుతున్నమాట. అన్ని రాజకీయ పార్టీల నుంచి ఎంవీఆర్కి ఆహ్వానం అందినట్లు సమాచారం. అయితే ఎంవీఆర్ ఏ పార్టీ జెండా కప్పుకుంటారన్నది రాజకీయ వర్గాలతో పాటు సామాన్య ప్రజల్లో కూడా ఉత్కంఠ రేపుతున్న అంశం. అంగబలం, అర్ధబలం, అన్ని సామాజిక వర్గాల్లో పలుకుబడి ఉన్న ముత్యాల వెంకటేశ్వరరావు ఏ పార్టీ నుంచి బరిలోకి దిగినా గెలుపు ఖాయమన్న వాదన సర్వత్రా వ్యక్తమవుతోంది.
ముత్యాల వెంకటేశ్వరరావు పేరుకు తగ్గట్టే ముత్యంలాంటి నవ్వుతూ అందరినీ కలుపుకుని పోతారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆపదలో ఉన్న వారికి తానున్నానన్న భరోసా కల్పిస్తూ సాయం చేస్తున్నారు. దీంతో ఆయనకు పార్టీలకు అతీతంగా అభిమానులున్నారు. ఎంవీఆర్ అంటే అనకాపల్లి జిల్లా ప్రజలకు సుపరిచితమైన పేరు. ఎంవీఆర్ పేరు తెలియని జనం అనకాపల్లి జిల్లాలో లేరంటే అతిశయోక్తి కాదు. ప్రముఖ వ్యాపారవేత్తగా, సామాజిక కార్యకర్తగా ప్రజల్లో మంచి పేరును సంపాదించుకున్నారు ఎంవీఆర్. ఎంవీఆర్కు ఆధ్యాత్మిక భక్తి భావాలు చాలా ఎక్కువ. అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం. మూతపడ్డ దేవాలయాలను సొంత నిధులతో పునర్నిర్మిస్తూ ప్రశంసలు పొందుతున్నారు. తన సొంత నిధులతో అనకాపల్లి జిల్లాలో అనేక ఆలయాలను నిర్మించారు. అనకాపల్లి జిల్లాలో ఉన్న మహిళలకు తన సొంత నిధులతో ఆధ్యాత్మిక బస్సు యాత్రలకు సహాయం చేశారు. ఎంతోమంది నిరుపేదలకు తన సొంత నిధులతో వైద్య సదుపాయాలను కల్పించారు. కంటి ఆపరేషన్లు చేయించి చూపు కల్పించారు. గత కొన్ని సంవత్సరాల నుండి నిత్యం ఎంవీఆర్ పేరు మీద ఆధ్యాత్మిక బస్సు యాత్ర కొనసాగుతోంది. జిల్లాలో క్రీడాకారులను ఆర్థికంగా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రోత్సహిస్తున్నారు ఎంవీఆర్. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అనకాపల్లి జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా మంచి పేరు సంపాదించుకున్నారు. అన్ని రంగాల వారికి నేనున్నాను అంటూ భరోసా కల్పిస్తున్నారు ఎంవీఆర్. ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా ఇంకా ఏదో చేయాలనే తపన ఎంవీఆర్లో ఉంది. ఆయన సన్నిహితులు, అభిమానుల కోరిక మేరకు అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని సూచించడంతో ఆ దిశగా ఎంవీఆర్ అడుగులు వేస్తున్నారు. అనకాపల్లి జిల్లాని అభివృద్ధి చేయాలనే సంకల్పం ఒక్కటే తన మదిలో ప్రస్తుతం ఉందని ఆయన చెప్తున్నారు. యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని తన కోరికను వెల్లడించారు. తన సేవా కార్యక్రమాలతో పాటు మరోవైపు ఎన్నికలు దగ్గర పడ్డంతో ఏ గ్రామానికి వెళ్లినా ప్రజలు పూల వర్షంతో స్వాగతం పలుకుతూ ఎన్నికల బరిలోకి దిగాలని ఆహ్వానిస్తుండడం కనిపిస్తోంది. ప్రజలకు సేవ చేయాలని ఎంవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎన్నో ఏళ్లుగా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్న ఎంవీఆర్ చట్టసభలకు ఎన్నికై విస్తృత ప్రజాసేవ చేయాలన్న ఆకాంక్ష అనకాపల్లి ప్రజలతో పాటే ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల నాయకులతో మంచి సంబంధాలు ఉన్న నాయకుడు ఎంవీఆర్. ప్రజాసేవతో పాటు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నదే తన ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో ఎంవీఆర్ ఏ పార్టీ నుంచి బరిలో దిగబోతున్నారు అన్నది వేచి చూడాల్సిందే.